మన లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శుభప్రదమైన నామంలో ఈ True God అనే ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే ఈ True God అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి నా తోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులకు, సత్యాన్వేషకులైనటువంటి హైందవ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. కొందరు బ్రదర్స్ మీరు ఎందుకు వీడియోలు చేయట్లేదని ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి తప్పకుండా గుడ్ ఫ్రైడే, ఈస్టర్ అయిపోయిన తర్వాత వీడియోలు చేద్దాం అనుకున్నాను. కానీ శివశక్తి కరుణాకర్ సుగుణ గారు, బ్రదర్ విజయ్ కుమార్ గారు తీసినటువంటి దేవరహస్యం అనే షార్ట్ ఫిల్మ్కు కౌంటర్ వీడియో మాట్లాడారు. మరి ఆ వీడియోలో ఏం మాట్లాడారు అనేది నేను ముందు తెలియజేస్తాను. అయితే ఈస్టర్ గుడ్ ఫ్రైడే అయిపోయిన తర్వాత ఈ True God అనే ఛానల్లో ఆసక్తికరమైనటువంటి కొన్ని విషయాలను మీకు తెలియజేస్తాను. నా దగ్గర ఉన్నటువంటి గ్రంథాల ఆధారంగా ఒక మనిషి యొక్క ఏడు జన్మల గురించి నాడీ శాస్త్రం అనే గ్రంథంలో మరి రాయబడి ఉందంట. మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను కొందరి వ్యక్తుల గురించి, వారు గతంలో ఎవరుగా జన్మించారు, ఇప్పుడు ప్రజెంట్ ఎవరుగా జన్మించారనే విషయాల్ని నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క గురించి తెలియజేస్తాను. దగ్గర ఉన్నటువంటి గ్రంథంలో ఏదైతే రాయబడిందో మరి అందులో ఉన్న తెలియజేసి కొన్ని ప్రశ్నలు సంధిస్తాను. కరుణాకర్ సుగుణ గారు లాంటి వాళ్ళు వాటికి జవాబు చెబుతారు మనకి. ఈ రాధా మనోహర్ దాస్ గారు లాంటి వారు కూడా. మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. వారి యొక్క ఫొటోస్, కొన్ని ఫొటోస్ పెడుతున్నాను. సుమారుగా ఒక ముప్పై మంది డీటెయిల్స్ ఇచ్చారండి. నేను మరొక వీడియోలో వివరంగా తెలియజేస్తాను. అయితే ఇక మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. శివశక్తి కరుణాకర్ సుగుణ గారు బ్రదర్ విజయ్ కుమార్ గారు తీసినటువంటి దేవరహస్యం అనే షార్ట్ ఫిలింపై స్పందిస్తూ వారు ఏం మాట్లాడారో ఒకసారి వీడియో వినండి.
రూపొందించినటువంటి కామెడీ ఫిలింలో నేను రెండు విషయాలు మాట్లాడతా. ఒకటి మేకింగ్ గురించి, రెండు కాన్సెప్ట్ గురించి. ముందుగా వీళ్ళు ఒక యాంగిల్లో కెమెరా ఎక్కడ పెట్టారో చూడండి. ఏం చూపిస్తున్నారు అక్కడ? ఇప్పుడు ఆ కెమెరా వాడు దిక్కుమాలినోడు అనుకోండి, ఎడిటర్ అన్నది తీసేయాలి కదా, ఆ షాట్ తీసేయాలి కదా. పోనీ ఈడు కూడా ఎదవే, డైరెక్టర్ చూసుకోవాలి కదా. వీళ్ళందరూ ఒకటే గుంపు అనుకోండి. మరి ఈ సినిమా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, సూపర్ హిట్, బంపర్ హిట్ అని చెప్పి కొంతమంది పాస్టర్లు వాళ్ళు వీళ్ళు ప్రమోట్ చేశారు కదా, వాళ్ళనే చెప్పాలి కదా, మరి ఆ షాట్ బాగాలేదురా తీసేయండి అని చెప్పి.
చూశారు కదా, కెమెరా ఎక్కడ పెట్టారు అని చెప్పేసి వారు మాట్లాడుతూ ఉన్నారన్నమాట శివశక్తి కరుణాకర్ సుగుణ గారు.
అంటే జోగి జోగి రాసుకుంటే బూడిద రాలింది అన్నట్టుగా వీళ్ళందరూ కూడా ఒకటే మంద.
మరి ఒకవేళ కెమెరామ్యాన్ అంటే దిక్కుమాలిన వాడు అయి ఉండొచ్చు, డైరెక్టర్ అయిన నువ్వైనా చూసుకోవాలి కదా అని విజయ్ కుమార్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే సుమారుగా ఇప్పటికీ దేవరహస్యం అనే షార్ట్ ఫిలింని ఒక లక్ష తొంభై ఎనిమిది వేల మంది కంటే పైనే చూశారంటే సుమారుగా రెండు లక్షలకి దగ్గరకు వస్తుందన్నమాట. ఈ రెండు లక్షల మందికి కనిపించినటువంటి కోణం శివశక్తి కరుణాకర్ సుగుణ గారికి కనిపించింది. కెమెరా దేని మీద ఫోకస్ పెట్టారంటే ఆ సిస్టర్ గారు పట్టుకున్నటువంటి బైబిల్ గ్రంథం మీద, ఆ కరపత్రిక మీద ఫోకస్ పెట్టారన్నమాట. ఎందుకంటే వారు అక్కడ కరపత్రికలను డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నారు కనుక. కానీ కామాంధుడికి ఏం కనిపించిందో చూడండి. ఇక అంటే ఏం చూపిస్తున్నారని, కనుక మరి శివశక్తి కరుణాకర్ సుగుణ గారు ఈ మధ్య దేవుని సేవకుల్ని, క్రైస్తవుల్ని, పాస్టర్స్ని కదిలించుకునల్లా గడ్డి పెట్టించుకుంటున్నారు. మరి ఆయన ఆయనకి పెట్టకపోతే మరి పాపం ఆయనకి నిద్ర పట్టదు. కనుక ఆయన ఆయనకు అప్పచెబుదాం. మరి శివశక్తి కరుణాకర్ సుగుణ గారు తీసినటువంటి అంతేకాదు ఫాదర్ అనే షార్ట్ ఫిల్మ్లో మీరేం చూపించారు బ్రదర్ శివశక్తి కరుణాకర్ సుగుణ గారు? కెమెరా ఎక్కడ పెట్టారు ఒకసారి మరి ప్రతి ఒక్కరు కూడా ఎందులో అసలు వెళ్తుందో అనేది మీరు కూడా తెలుసుకోండి. ఒకసారి ఆ వీడియో చూడండి. చూశారు కదా, క్రైస్తవులకు వ్యతిరేకంగా షార్ట్ ఫిల్మ్ తీస్తూ ఒక స్త్రీని ఎలా చూపించాడంటే అర్ధనగ్నంగా చూపిస్తూ. కెమెరా ఇప్పుడు ఎక్కడ పెట్టారు? ఎందులో అసలు వెళ్తే కనిపిస్తుంది? ఇది కెమెరా పెట్టడం అంటే ఏం చూపిస్తున్నారు మీరు ప్రజలకి? కనుక ఎందుకంటే కామాంధులు కాబట్టి మరి ఆ పాపం ఆ షార్ట్ తీయటానికి ఆ సిస్టర్ ఎంత ఇబ్బంది పడి ఉంటుందో. ఎన్నిసార్లు బాగా తీసిన పాపం ఎన్నిసార్లు కట్ కట్ బాగా రాలేదు బాగా రాలేదని చెప్పేసి తనివి తీరా ఆమె యొక్క అంగాంగ అవయవాలను చూడటానికి ఈ యొక్క కామాంధులు మరి ఆమెను ఎంత ఇబ్బంది పెట్టారో మనకు తెలియదు. కానీ ఆమె యొక్క దేహాన్నంతటా కూడా వారు తనివి తీరా చూసి ఉంటారన్నమాట. కనుక శివశక్తి కరుణాకర్ సుగుణ గారు ఇతరులని ప్రశ్నించే ముందు మీరు తీసినటువంటి షార్ట్ ఫిల్మ్లో ఎలాగుందో మీరు ఒకసారి చూసుకుని మాట్లాడితే బాగుండేది. నేనే దేవుణ్ణి అనే షార్ట్ ఫిల్మ్లో ఏం చూపించారు ఒకసారి చూడండి.
అన్ని జనుల్ని కుక్కలతో పోలుస్తాడా? ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు, ఇంత పక్షపాతం ఏడన్నా చూసినామా? ఎవరు బాగోతో ఎవరో తెలవదు, పెద్ద చెప్పొచ్చాడు. పదండి పదండి.
మరి చక్కగా ఫస్ట్ కెమెరాను ఆ సిస్టర్ గారు పైనే పెట్టారు.
మత మార్పిడి చేయనీకి అందరూ నరకానికి పోవాలనా?
మరి తర్వాత కెమెరాని ఎక్కడ పెట్టారు?
ఏ మేమేమైనా దొంగతనం చేసినామా, వ్యభిచారం చేసినామా, ఓనికైనా అన్యాయం చేసినామా?
కెమెరామ్యాన్ అంటే అతనికి బుద్ధి లేదు అనుకుందాం, నువ్వు డైరెక్టర్ కదా, నీకన్నా బుద్ధి ఉండాలిగా.
ఏందేంది, మేము చెట్టుని పుట్టని మొక్కుతామా? అవు మళ్ళా బరాబర్ మొక్కుతాం.
కనుక మరి ఈ మధ్య కదిలించుకొని గడ్డి పెట్టించుకోవటం అంటే ఇదే.
చెట్టు మాకు నీళ్ళనిత్తది, మట్టి మాకు అన్నం పెడుతుంది. ఇందులో నీ పరేషన్ ఏందయ్యా?
శివశక్తి కరుణాకర్ సుగుణ గారు తీసినటువంటి మారు మనసు అనే షార్ట్ ఫిలింలో కూడా ఎలా చూపించాడు, కెమెరా ఎక్కడ పెట్టారు ఒకసారి చూడండి.
మాటకొస్తే మాకు భగవంతుడు రాయిలో ఉంటాడు, విగ్రహం.
పంతులు గారు కొంచెం కుంకుమ తీసుకొచ్చిస్తారా? పంతులు గారు కొంచెం కుంకుమ తీసుకొచ్చిస్తారా? పంతులు గారు కొంచెం కుంకుమ తీసుకొచ్చిస్తారా?
మీ షార్ట్ ఫిల్మ్లు చూసినటువంటి మా క్రైస్తవ సహోదరి సహోదరులు కానీ ఎవరూ కూడా నీలాగా కామదృష్టితో ఎవరూ ప్రశ్నించలా. ఎందుకంటే నువ్వు కామాంధుడు గనుక, కామంతో నీ కళ్ళు మూసుకుపోయి ఉన్నాయి గనుక నీకు అట్లా అనిపించింది అనమాట. నేనే దేవుణ్ణి అనే షార్ట్ ఫిల్మ్లో ఎలా తీశారో ఒకసారి చూడండి.
ఇప్పుడు కూడా పోవా?
జిగేల్ రాణిలా ఉంది. ఒకసారి.
నా కూడా పోవా?
జిగేల్ రాణిలా ఉంది. ఒకసారి.
నా ఆయిల్ దెబ్బ. పాపం ఏమన్నారు డాక్టర్లు?
దొరికింది అమ్మా, నా కొడుకు ఇంకా కాళ్ళు రావన్నారమ్మా, మీరే దిక్కమ్మా.
ఆ, ఓకే సరే సరే పెద్దాయన బాధపడకో.
అమ్మా, అదేనమ్మా, రాక రాక వచ్చిందమ్మా అవకాశం, నెట్ట మాకు.
ఒరేయ్ పావలా చేయమంటే రూపాయిన్నర చేస్తాడు ఒక్కొక్కడు.
అది కదమ్మా ఒకసారి.
ఆ? అయ్యా ఏమన్నారు డాక్టర్లు?
దొరికింది అమ్మా, నా కొడుకు ఇంకా కాళ్ళు రావన్నారమ్మా, మీరే దిక్కమ్మా.
ఆ? ఓకే సరే సరే పెద్దాయన బాధపడకో.
అమ్మా, అదేనమ్మా, రాక రాక వచ్చిందమ్మా అవకాశం, నెట్ట మాకు.
ఒరేయ్ పావలా చేయమంటే రూపాయిన్నర చేస్తాడు ఒక్కొక్కడు.
అది కదమ్మా ఒకసారి.
ఆ?
చూశారు కదా, ఆ పెద్ద ఆయన పాపం ఎంత ఇచ్చుంటాడో కరుణాకర్ సుగుణ గారికి ఆమెను కౌగిలించుకోవటానికి ఆ అవకాశం కల్పించినందుకు.
ఏమంటారు?
స్త్రీల్ని చిన్న చూపు చూడటం అంటే ఇది. కెమెరా ఎక్కడ పెట్టారు? అలాగే మరి ఈ వీడియో కూడా ఒకసారి చూడండి.
నాకు కూడా ఆయిల్ మసాజ్ చేస్తామనుకుంటే ఇలా పడిపోయావేంటి?
యేసు నామములో దయ్యం నుంచి విడుదల.
అయ్యో ఆంటీ, నాకు కూడా ఆయిల్ మసాజ్ చేస్తామనుకుంటే ఇలా పడిపోయావేంటి?
ఇప్పుడే
అయ్యో ఆంటీ, నాకు కూడా ఆయిల్ మసాజ్ చేస్తామనుకుంటే ఇలా పడిపోయావేంటి?
ఇప్పుడే.
ఆంటీ నాకు మసాజ్ చేస్తావు అనుకుంటే పడిపోయావేంది ఆంటీ అంటున్నాడు. అంటే మసాజ్ చేయించుకోవాలనుకున్నాడు మనోడు, ఆల్రెడీ చేయించుకునే ఉంటాడు అన్నమాట. ఎందుకంటే కామందుడు కదా. కనుక విఘ్నులైనటువంటి ఐందవ మిత్రులారా, ఐందవ సహోదరి సహోదరులారా, ఒకసారి దేవరహస్యం అనే షార్ట్ ఫిలింలో ఏం చూపించారో మీరు చూడండి. కరుణాకర్ సుగుణ గారు తీసినటువంటి షార్ట్ ఫిలింలో ఎలా చూపించాడో మీరు చూడండి. రెండు ఎవరు స్త్రీలని నీచంగా చూపిస్తుందో ఆలోచించేయండి. అలాగే ఓ పాస్టర్ రేపురా అనే షార్ట్ ఫిలిం కూడా తీశాడు. అందులో కూడా ఎలా చూపించాడో, కెమెరా ఎక్కడ పెట్టారో ఒకసారి చూడండి.
మేడంని పిలుస్తారా? ఫ్యాన్సీ ఐటెం తీసుకొచ్చాను, ఏమన్నా కావాలేమో అడుగుతాను.
చూడరా
సార్, మేడంని పిలుస్తారా? ఫ్యాన్సీ ఐటెం తీసుకొచ్చాను, ఏమన్నా కావాలేమో అడుగుతాను.
కనిపించిందిగా అది.
చూడరా, వెళ్ళి చూపించు, వెళ్ళి చూపించాం.
అలాగా మేము ప్రశ్నించాలంటే ఎప్పుడో ప్రశ్నించేవాళ్ళం. ఎందుకంటే నువ్వు కామాంధుడు కనుక కామపు ఆలోచనలు వచ్చినాయి నీకు. మా వాళ్ళు ఎవరు అట్లా ప్రశ్నించలా. కనుక విఘ్నులైనటువంటి ఐందవ మిత్రులారా, మరి ఈ వీడియో కూడా ఒకసారి చూడండి.
కిచెన్ లోనే కొంచెం స్పేస్ ఉండడం వల్ల ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్ పెట్టాం రూమ్ పెట్టాం మేకప్ రెడీ అవ్వడానికి. ఇక్కడ వచ్చినటువంటి మన గెస్టులు కానీ ఎవరైనా కానీ వీడియో చేయాలనుకునే వాళ్ళు ఇక్కడ రెడీ అవ్వచ్చు. డ్రెస్సింగ్ రూమ్ పెట్టాం మేకప్ రెడీ అవ్వడానికి. ఇక్కడ
శివశక్తి ఛానల్ను ఫాలో అవుతున్నటువంటి ఫాలోవర్సు, కరుణాకర్ సుగుణ గారిని ఫాలో అవుతున్నటువంటి ఫాలోవర్సు ఎవరైతే ఉన్నారో వారికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మరి ముఖ్యంగా స్త్రీలైనటువంటి వారు మీరు ఆ యొక్క శివశక్తి కార్యాలయానికి వెళ్తున్నప్పుడు ఆ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళినప్పుడు జాగ్రత్త.
వచ్చినటువంటి మన గెస్టులు కానీ ఎవరైనా కానీ వీడియో చేయాలనుకునే వాళ్ళు ఇక్కడ రెడీ అవ్వచ్చు.
చుట్టూరు సీసీ కెమెరాలు ఏమైనా అమర్చారేమో చూసుకోండి. ఎందుకంటే అశ్లీలత అనేది లేనటువంటి సందర్భాన్ని తీసుకొని ఒక కామాంధుడు ఎంతగా ఆలోచించాడో ఆలోచన చేయండి. దాంట్లోనే కామదృష్టితో చూసినటువంటి వాడు ఒంటరిగా ఉన్నటువంటి మిమ్మల్ని కామదృష్టితో చూడడానికి గ్యారంటీ ఏముంది? ఎందుకంటే పెళ్ళి పెటాకులు లేనోడు కదా. అందుకనే కామదృష్టితో చూసే అవకాశం ఉంది. అందుకనే మరి పెద్దలైనటువంటి వారు మీ యొక్క ఆడపిల్లల్ని శివశక్తి కార్యాలయానికి పంపించేటప్పుడు జాగ్రత్త అండి. మరి ఎంత కామాంధుడు అనేది, కామపు వాంఛ అనేది ఎలాగ తీర్చుకుంటున్నాడంటే షార్ట్ ఫిలిం రూపంలో అర్ధనగ్న వీడియోలు తీస్తూ స్త్రీల యొక్క మరి అవయవాలని చూపించే విధంగా తీసుకొని తను తృప్తి పడుతున్నాడు అన్నమాట. కనుక శివశక్తి కరుణాకర్ సుగుణ గారు ఒకసారి మాట్లాడేటప్పుడు మీరు ఏం మాట్లాడారు, మీరు ఏం తీశారు అనేది కూడా ఒకసారి పరిశీలన చేసుకోండి. ఎంతకాలం ఎట్లా మా చేత గడ్డి పెట్టించుకుంటారు? ఈ వీడియోని శివశక్తి బ్యాచీకి, శివశక్తి కరుణాకర్ సుగుణ గారికి, మతోన్మాదంతో నిండినటువంటి వారికి వేరే వరకు షేర్ చేయండి. అలాగే True God అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గుడ్ ఫ్రైడే, ఈస్టర్ తర్వాత ఆసక్తికరమైన వీడియోలతో మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. God bless you.